నమస్తే అందరికీ. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలో ఒక సామాజిక వర్గానికి చెందిన ఒక వారికి ఒక కుటుంబానికి కుల బహిష్కరణ చేసినట్లు కొన్ని వీడియోలు వైరల్ అయ్యాయి వాట్సాప్లో. ఆ విషయాలను మనం పరిశీలిస్తే మాల కులానికి చెందిన ఒక కుటుంబంలో ఒక మా వృద్ధురాలు మృతి చెందితే ఒక్కరు కూడా వారి అంత్యక్రియలకు వెళ్ళలేదు అని వారు బహిరంగంగా అంబేద్కర్ చౌరస్తాలో వచ్చి వారు చెప్పడం జరిగింది. అయితే ఈ విషయం మీద పోలీస్ స్టేషన్లో కేసు ఫిర్యాదు చేయాల్సి ఉండగా వారు తాము బాధలో ఇన్ని రోజులు బాధలో ఉన్నాం కాబట్టి చేయలేదు, ఇప్పుడు ఫిర్యాదు చేస్తామని వారు చెప్తున్నారు. అయితే గత ఏడాది డిసెంబర్ పన్నెండున ఈ సంఘటన జరిగినట్లు వాళ్ళు చెప్తున్నారు. అయితే ఒకే కులానికి చెందిన వారు ఒక ఇంటిని, ఒక కుటుంబాన్ని బహిష్కరిస్తే ఏ విధంగా ఉంటుంది అనేది వారి బాధ వర్ణాతీతం. వాళ్ళు చెప్పుకుంటూ ఏడుస్తుంటే బాధ అనిపిస్తుంది. ఇలాంటి సంఘటనలు ఎక్కడొక్కడ జరుగుతూనే ఉంటున్నాయి. కానీ మరీ కుల కుల బహిష్కరణ అంత మంచిది కాదేమో నాకైతే అనిపిస్తుంది. ఏదేమైనా ఆ కుల బహిష్కరణకు సంబంధించి ఎవరైనా ఎవరున్నా కానీ వారిపైన పోలీసులు ఫిర్యాదు అందితే కఠిన చర్యలు తీసుకుని కౌన్సిలింగ్ ఇప్పించి ఈ విధంగా పద్ధతి కాదని వారికి కౌన్సిలింగ్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఇకపై ఇలాంటి చర్యలకు ఎవరు పూనుకోవద్దని నేను మా GV NEWS తరఫున వేడుకుంటున్నా.
ఫస్ట్ బ్యాగరాములు ఇంటికి పోతే సాగు చేయడానికి లక్ష లక్ష రూపాయలు డిమాండ్ చేసిండు సార్. మా లక్ష రూపాయలు డిమాండ్ చేసిండు. అదే విధంగా ఏమన్నాడంటే నువ్వే వెళ్ళి ఇంటికి ఇంటింటికి చెప్పుకోపో అని చెప్పేసి చెప్పిండు సార్. అయితే మా అమ్మ సరే చెప్పుకుంటా అని చెప్పేసి మేము వచ్చేసినాం సార్. దాని తర్వాత ఇంకో వీళ్ళ పాలగంగారం ఇంటికి వెళ్ళినాం, జంగల్ సాయిలు వాళ్ళు యాస్ట్రీస్ ఎవరు లేరు సార్. ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నారు. ఆ మొత్తం ఈ బ్యాగరాములు మాత్రమే మొత్తం డైరెక్షన్ నడిపిస్తారు వీళ్ళకు. అయితే ఇంటింటికి చెప్పేసిండు అన్న అందరికి, అంటే ఇంటి వెనకాల జమ చేసి మమ్మల్ని కుల బహిష్కరణ కింద చేసి ఇంటింటికి వీళ్ళ చావుకు ఎవరిని పోవద్దని చెప్పేసి మిషన్ వస్తే కూడా అంటే బ్యాగతనం కింద కూడా ఎవరు రాలేదు. అయితే మేము పొక్లరి చెప్పుకున్నాం అన్న, పొక్లరి చెప్తున్నా కూడా అతన్ని కూడా ఏమన్నారు, నువ్వు తవ్వినావంటే బాగుండదు, నిన్ను కూడా రేపు ఏం చేస్తామని అంటే అతన్ని కూడా భయభ్రాంతులకు గురి చేసి అతను కూడా అతన్ని వెళ్ళిపోయిండు అన్న. చివరికి టైం గడుస్తూనే వచ్చింది, ఎనిమిది అయిందన్న అప్పటికి ఎవ్వరు రాలేదు, కులం మనుషులు రాలేరు. అదే విధంగా వీళ్ళు కుల పెద్దలు కూడా ఎవరు రాలేదు, ఎవరిని రానియలేదు. ఎస్సీ క్యాస్ట్ మాది మాల, మమ్మల్ని కుల బహిష్కరణ చేసి చావుకు రానియకుండా ఇంటింటికి ఆపేసి చావు చేసింది అన్న. మేమే ఒంటరిగా చావు చేసుకున్నాం, ఎవరు రాలేదు, ఎవరు రాకపోతే మేమే చావు చేసుకున్నాము. కాకపోతే నేను కో ఇతని నుంచి కోరుకుంటుంది ఏంటంటే మా ఫ్యామిలీకి ఈ విధంగా చేసిండు కాబట్టి మిగతా ఎస్సీ మాలలో ఎవరైతే ఉన్నారో ఎవరి ఫ్యామిలీ కూడా మా ఎవరైనా మా అన్న మాకు అన్యాయం చేసింది అంటే బేగ రాములు, పాల గంగారం, జంగం సాయిలు, వీళ్ళు ముగ్గురు అన్యాయం చేసిండన్న.
ఎవరు చేసిన వాళ్ళ పేర్లు చెప్పు.
వీళ్ళ మీద నేను కుల బహిష్కరణ కింద కేసు కూడా పెట్టదలుచుకున్నా. ఎందుకంటే నేను ఆ రోజు చాలా బాధలో ఉండి కాబట్టి పెట్టలేదు. ఇప్పుడు కేసు పెట్టి నాలాగా ఎవరికి అన్యాయం జరగద్దన్న, న్యాయం జరగాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నాకు దయచేసి మీడియా వాళ్ళు కూడా సహకరించాలి. వాళ్ళ మీద దయచేసి చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళు నాకు తగిన న్యాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను నేను.